కుంభరాశిని గనక పరిశీలన చేసినట్లయితే ఈ జూలై నెల ఫలితాలు చూస్తే ప్రతి ఒక్క పనిలో కూడాను దిగ్విజయ విజయం సాధిస్తారు. అన్నింటా కూడాను విజయ దుందుభి మోగుతుంది. అన్ని వర్గాల వారికి అన్ని విధాలా కూడా చాలా బాగుంది. వృత్తి వ్యాపారాలన్నీ కూడా చాలా కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు కూడాను బాగా కలిసి వస్తాయి. పుణ్యనది స్నానాలు చేయటం వలన పుణ్యం పెరుగుతుంది. దైవ దర్శనం ఎక్కువగా చేస్తారు. వాహన సౌఖ్యం, కొత్త వాహనాన్ని కొనటానికి ఆస్కారం ఉంది. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు చాలా చక్కగా లాభించడానికి ఆస్కారం ఉంది. ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటారు. నూతన పరిచయాలు బాగా లభిస్తాయి. కుజుని వలన ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడండి. సోదర సోదరి విరోధాలు లేకుండా చూసుకోండి. భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో నష్టం కలగకుండా జాగ్రత్త పడండి. పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా పరమేశ్వరిని ధ్యానించడం చాలా మంచిది. ఆర్థిక విషయాల్లో కించిత్తు జాగ్రత్త వహించండి. ఇతరులకు జామీన్లు ఇచ్చినట్లయితే విపరీతంగా నష్టపోవటానికి ఆస్కారం ఉంది. అందుచేత తొందరపడి సొంతకాలు ఎక్కడా చేయవద్దని మనవి చేస్తున్నాను. ఈ రాశి వాళ్ళు అదృష్ట కల్పవల్లి అయినటువంటి లక్ష్మీదేవిని నిత్యం కూడాను పూజించాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, కనకధార స్తవ పారాయణ, ఇంద్రకృత లక్ష్మీ స్తవం ఈ మూడు ప్రతినిత్యం కూడాను పఠించడం వల్ల వివిధ రంగాలలో అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంది. వీళ్ళ యొక్క అనుకూల దినాలు 7, 9, 14, 18, 25, 27. ప్రతికూలవంతమైన దినములు 2, 4, 12, 16, 21, 23, 29 తేదీలు. వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తులు తెలుపు, మీగడ వన్నె. వీళ్ళు పాటించవలసినటువంటి నియమాల్లో అమ్మవారి మంత్రం సర్వవిధ శ్రేయోదాయకం, దేహీ సౌభాగ్యమారోగ్యం, దేహి దేవి పరం సుఖం, రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజిహి.